ipl 2024లో లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో Chennai Super Kings captain Ruturaj Gaikwad విధ్వంసం సృష్టించాడు. ఈ మ్యాచ్లో గైక్వాడ్ అద్భుతమైన సెంచరీతో చెలరేగాడు. ఈ మ్యాచ్లో లక్నో బౌలర్లను రుతురాజ్ ఒక ఆట ఆడుకున్నాడని చెప్పాలి. కేవలం 54 బంతుల్లో తన సెంచరీ మార్కును అందుకున్నాడు రుతురాజ్. ఓవరాల్గా 60 బాల్స్ ఎదుర్కొన్న గైక్వాడ్ 12 ఫోర్లు 3 సిక్స్లతో 108 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఇప్పుడు CSK captain Ruturaj Gaikwad పేరు మార్మోగిపోతోంది. మరి చెన్నై సూపర్ కింగ్స్ సారథి రుతురాజ్ గైక్వాడ్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. Ruturaj Dasharath Gaikwad 1997 జనవరి 31న మహారాష్ట్రలోని పూణేలో జన్మించాడు. గైక్వాడ్ తండ్రి దశరథ్ గైక్వాడ్. ఆయన డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ DRDOలో ఉద్యోగం చేసేవారు. తల్లి సవితా గైక్వాడ్, ఆమె స్కూల్ టీచర్. వారిది ఉమ్మడి కుటుంబం. చిన్నతనం నుంచి ఉన్నత స్థాయి విలువలతో పెంచారు. బాగా చదువుకున్న కుటుంబం కూడా. జాయింట్ ఫ్యామిలీ కావడంతో ఇంట్లో పిల్లలందరూ కలిసి ఆడుకునేవారు. అయితే రుతురాజ్ మాత్రం ముందు నుంచి క్రికెట్ అంటే ప్యాషన్ పెంచుకున్నాడు. లోకల్గా ఉండే గ్రౌండ్కి వెళ్ళి అక్కడే క్రికెట్ ఆడుకునేవాడు. స్టేడియంలో మ్యాచ్లు జరిగితే ఖచ్చితంగా తనని తీసుకువెళ్లాలని పేరెంట్స్ని కోరేవాడు. ఇక తల్లి తండ్రి ఇద్దరూ కూడా కొడుకు ఇష్టాన్ని ఎంకరేజ్ చేశారు. క్రికెటర్ని చేయాలని భావించారు. ముందు లెదర్ బాల్తో ప్రాక్టీస్ చేసేవాడు రుతురాజ్. ఇలా బాగా బ్యాటింగ్ చేయడం మొదలుపెట్టాడు. జీవితంలో మంచి బ్యాట్స్మెన్ అవ్వాలని అనుకున్నాడు గైక్వాడ్. గైక్వాడ్కి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా సపోర్ట్ చేశారు. గైక్వాడ్ 13 సంవత్సరాల వయసులో పూణేలోని దిలీప్ వెంగ్సర్కార్ అకాడమీలో చేరాడు. అక్కడ మంచి బ్యాటింగ్ టెక్నిక్స్ నేర్చుకున్నాడు. గంటల తరబడి రోజు ప్రాక్టీస్ చేసేవాడు. స్కూల్ లెవెల్లో అన్ని టోర్నమెంట్లు ఆడేవాడు. మంచి బ్యాటింగ్తో తన ఆట ప్రదర్శించేవాడు గైక్వాడ్. ఇలా మహారాష్ట్ర అండర్ 14, అండర్ 16 టీమ్స్లో చోటు వచ్చింది. వరుసగా ప్రొఫెషనల్ బ్యాటింగ్తో అదరగొట్టాడు రుతురాజ్. పూణేలోని సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత పూణేలోని లక్ష్మీబాయి స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత మరట్వాడా మిత్రమండలిలోని పాలిటెక్నిక్ కళాశాలలో చదువు పూర్తి చేశాడు. అయితే ఇప్పుడింతలా మ్యాచ్లో రాణిస్తున్నానంటే తన అకాడమీ తనని ఇలా తీర్చిదిద్దిందని చెప్తాడు గైక్వాడ్. వరుసగా ఇలా అండర్-19 ఆడుతున్న రోజుల్లో లైమ్లైట్లోకి వచ్చాడు రుతురాజ్. 2014-2015 సీజన్లో జరిగిన కూచ్ బిహారీ ట్రోఫీలో పరుగుల వరద పారించాడు. ఈ ట్రోఫీలో సెకండ్ టాప్ స్కోరర్గా నిలిచాడు. 6 మ్యాచ్ల్లో 826 పరుగులు కొట్టాడు. 3 సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ నమోదు చేశాడు గైక్వాడ్. ఆ తర్వాత మహారాష్ట్ర ఇన్విటేషన్ టోర్నమెంట్లో ట్రిపుల్ సెంచరీ కొట్టాడు. తన తోటి బ్యాట్స్మెన్తో కలిసి 522 పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. తన అద్భుతమైన ఆటని చూసి సెలెక్టర్లు 2016లోని అండర్-19 వరల్డ్ కప్లోకి తీసుకున్నారు. కానీ తుది జట్టులోకి అతన్ని తీసుకోలేదు. ఆ తర్వాత ఏడాది కూచ్ బిహారీ ట్రోఫీలో 7 మ్యాచ్ల్లో 875 పరుగులు కొట్టాడు. అందులో 4 సెంచరీలు, 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇలా అద్భుతమైన ఆట ఆడడంతో మహారాష్ట్ర తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడే అవకాశం వచ్చింది. 2016 అక్టోబర్ 6వ తేదీన తన ఫస్ట్ క్లాస్ డెబ్యూ చేశాడు. జార్ఖండ్తో జరిగిన మ్యాచ్లో అతనికి ఇంజ్యూర్ అయింది. వరుణ్ వేసిన బాల్ బాడీకి బలంగా తాకడంతో సర్జరీ చేయించుకున్నాడు. ఆ సీజన్కి చివరికి దూరమయ్యాడు. సుమారు 2.5 నెలల తర్వాత మళ్లీ గ్రౌండ్లో ప్రాక్టీస్కు వచ్చాడు. ఇక 2017లో లిస్ట్ ఏ డెబ్యూ చేశాడు గైక్వాడ్. విజయ్ హజారే ట్రోఫీలో హిమాచల్ ప్రదేశ్లో జరిగిన మ్యాచ్లో 110 బంతుల్లో 132 పరుగులు కొట్టాడు. ఇలా ఫాస్ట్ బ్యాటింగ్తో వన్డే ఓపెనర్గా మంచి పేరు పొందాడు. మొత్తం 7 మ్యాచ్లు ఆడి 444 రన్స్ కొట్టాడు. ఈ సూపర్ ఇన్నింగ్స్తో మహారాష్ట్ర తరపున బెస్ట్ బ్యాట్స్మెన్గా కూడా నిలిచాడు గైక్వాడ్. తర్వాత రంజీ ట్రోఫీలో రీఎంట్రీ ఇచ్చాడు. అక్కడ కూడా అద్భుతంగా తన సత్తా చాటాడు. ఇంత బాగా ఆడుతున్న రుతురాజ్ గైక్వాడ్కు 2017-18 డొమెస్టిక్ సీజన్ అస్సలు కలిసి రాలేదు. రంజీ, విజయ్ హజారే ట్రోఫీల్లో అస్సలు రాణించలేదు. ఆ తర్వాత సీజన్ మాత్రం అదరగొట్టేశాడు. రంజీ, విజయ్ హజారే ట్రోఫీల్లో బ్యాటింగ్తో తన విశ్వరూపం చూపించాడు. ఇలా గైక్వాడ్ ఆట చూసి చెన్నై టీం అతన్ని తీసుకోవాలని భావించింది. 2019 ipl వేలంలో చెన్నై గైక్వాడ్ని 20 లక్షల రూపాయల బేస్ ప్రైస్కి కొనుగోలు చేసింది. ఆ ఏడాది ఒక్క అవకాశం కూడా రాలేదు మ్యాచ్ ఆడేందుకు. అయితే నిరాశపడలేదు. తన డొమెస్టిక్ మ్యాచ్ల్లో మాత్రం అదరగొట్టేశాడు. ఆ తర్వాత ఇండియా ఏ టీంకి కూడా సెలెక్ట్ అయ్యాడు. శ్రీలంకతో జరిగిన సిరీస్లో మొదటి మ్యాచ్లో 136 బంతుల్లో 187 పరుగులు కొట్టాడు రుతురాజ్. తర్వాత మ్యాచ్లో కూడా అదే జోరు, సెంచరీ కొట్టాడు. ఈ సిరీస్లో 4 మ్యాచ్ల్లో 470 పరుగులు కొట్టాడు. ఆ తర్వాత గైక్వాడ్కి వెస్టిండీస్ టూర్కి వెళ్లే అవకాశం వచ్చింది. అక్కడ కూడా వెస్టిండీస్ టూర్లో అదరగొట్టాడు. ఇక 2020 IPLలో చెన్నై తరపున డెబ్యూ చేద్దామనుకున్నాడు. ఈ సమయంలో అతనికి కరోనా వచ్చింది. జట్టులో అవకాశం దూరమైంది. అయితే ముందు కొన్ని మ్యాచ్లకు దూరమైన తర్వాత మ్యాచ్లో గైక్వాడ్ కోలుకున్నాక అవకాశం వచ్చింది. 6 మ్యాచ్ల్లో 200 పరుగులు కొట్టాడు. 3 మ్యాచ్లు గెలవడంలో అతని పాత్ర అమోఘమనే చెప్పాలి సిఎస్కే తరపున. ఇక రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో సెంచరీ కూడా చేశాడు. 2021లో శ్రీలంక T20 సిరీస్తో డెబ్యూ చేశాడు రుతురాజ్. T20 list ఏ ఫార్మెట్లో మహారాష్ట్ర క్రికెట్ జట్టుకు కెప్టెన్గా బాగా రాణించాడు రుతురాజ్. 2021 ipl సీజన్లో అత్యధిక పరుగుల స్కోరర్గా కూడా నిలిచాడు. ఇక 2021 ముస్తాక్ అలీ ట్రోఫీలో గైక్వాడ్ మహారాష్ట్రకు కెప్టెన్గా ఉన్నాడు. 5 మ్యాచ్ల్లో 51.80 సగటుతో 259 పరుగులు చేశాడు. ఇందులో 150 స్ట్రైక్ రేటుతో 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. టోర్నీలో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక 2021-22 విజయ్ హజారే ట్రోఫీలో 4 సెంచరీలు సాధించాడు. గైక్వాడ్ అక్టోబర్ 6, 2022న దక్షిణాఫ్రికాపై తన వన్డే అరంగేట్రం చేశాడు. సెప్టెంబర్ 2023లో ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో మొదటి 2 మ్యాచ్ల్లో భారత వన్డే జట్టులో గైక్వాడ్ని తీసుకున్నారు. సిరీస్లోని మొదటి మ్యాచ్లో 71 పరుగులు చేశాడు. ఇది వన్డే క్రికెట్లో అతని తొలి హాఫ్ సెంచరీ అనే చెప్పాలి. నవంబర్ 2023లో ఆస్ట్రేలియాతో జరిగిన T20 సిరీస్లో మొదటి 3 మ్యాచ్లకు గైక్వాడ్ వైస్ కెప్టెన్గా చేశాడు. మూడవ T20 మ్యాచ్లో 57 బంతుల్లో 123 పరుగులు కొట్టాడు. తన తొలి అంతర్జాతీయ సెంచరీని సాధించాడు. IPLలో కూడా అదరగొడుతున్నాడనే చెప్పాలి. 2021 టోర్నమెంట్లో రాజస్థాన్ రాయల్స్పై 101 పరుగులు కొట్టాడు. నాటౌట్గా నిలిచాడు. తన మొదటి ipl సెంచరీని సాధించాడు ఆర్ఆర్పై. ఇక 2021 టోర్నమెంట్లో అత్యధిక పరుగులు మొత్తం 635 పరుగులు చేసినందుకు ఆరెంజ్ క్యాప్ను గెలుచుకున్నాడు. Emerging player of the year అవార్డును కూడా గెలుచుకున్నాడు రుతురాజ్. 2021 సీజన్ అతని ప్రదర్శన తర్వాత గైక్వాడ్ని 2022 ipl వేలానికి ముందే 6 కోట్ల రూపాయలకు చెన్నై సూపర్ కింగ్స్ తన దగ్గరే ఉంచుకుంది.
మహేంద్ర సింగ్ ధోని సిఎస్కే కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకున్న తర్వాత 2024 మార్చి 21న చెన్నై సూపర్ కింగ్స్ తమ కెప్టెన్గా గైక్వాడ్ను నియమించింది. ఇక 2024 సీజన్లో కూడా రుతురాజ్ అదరగొడుతున్నాడు. మంగళవారం రాత్రి లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో Chennai Super Kings captain Ruturaj Gaikwad tsunami సృష్టించాడనే చెప్పాలి. సొంత మైదానం చిదంబరం స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో సిక్స్లు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. చివరి వరకు క్రీజులో ఉండి 60 బంతుల్లో 108 పరుగులు బాదాడు. అతని ఇన్నింగ్స్లో 12 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. అనూహ్య రీతిలో ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఓడిపోయినా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఒక రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్గా సెంచరీ చేసిన తొలి ఆటగాడిగా గైక్వాడ్ నిలిచాడు. సిఎస్కే కెప్టెన్గా ఎంఎస్ ధోని అత్యధిక స్కోర్ 84 పరుగులుగా ఉంది. అయితే గైక్వాడ్ ఓపెనర్ కావడంతో సెంచరీ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఎంఎస్ ధోని మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తారు కాబట్టి ఆయనకు దక్కే బంతులు కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి భారీ స్కోర్లు సాధించే అవకాశం తక్కువ. ఇక వ్యక్తిగత జీవితం గురించి చూస్తే జూన్ 3, 2023న మహాబలేశ్వర్లోని తన స్నేహితురాలు ఉత్కర్ష పవార్ని వివాహం చేసుకున్నాడు రుతురాజ్. ఇక రుతురాజ్ ఆస్తి సుమారు 36 కోట్ల రూపాయల నుంచి 40 కోట్ల రూపాయల మధ్య ఉంటుందంటారు. రుతురాజ్ గైక్వాడ్ ఈ సీజన్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. 8 మ్యాచ్ల్లో 349 పరుగులు చేశాడు. రుతురాజ్ని కూడా టీ20 ప్రపంచ కప్ జట్టులోకి తీసుకోవాలని అభిప్రాయపడుతున్నారు అందరూ కూడా. టీమిండియా ఫ్యాన్స్ కూడా ఇదే అభిప్రాయంలో ఉన్నారు. ipl 2024లో దాదాపు సగానికి పైగా మ్యాచ్లు పూర్తయ్యాయి. ఫామ్లో ఉన్న ఆటగాళ్లపై బీసీసీఐ సెలెక్టర్లు ఓ అవగాహనకు వచ్చే ఉంటారు. అలాగే జూన్లో మొదలు కానున్న టీ20 ప్రపంచ కప్ 2024 స్క్వాడ్ను ప్రకటించే గడువు కూడా దగ్గర పడుతోంది. భారత జట్టు ఎంపికపై రోజురోజుకి ఉత్కంఠ పెరుగుతోంది. టీ20 వరల్డ్ కప్ భారత జట్టు కెప్టెన్గా రోహిత్ శర్మ పేరైతే ఖరారైంది. మిగిలిన సభ్యుల ఎంపికపై ఇంకా తర్జన భర్జన పడుతూ ఉన్నారు. సో జట్టులో ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ రానున్నారు. అయితే మరో ఓపెనర్గా ఎవరు వస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. ipl 2024లో కోహ్లీ సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఆర్సీబీ ఓపెనర్ ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా కొనసాగుతున్నారు. ప్రపంచ కప్కు కూడా ఓపెనర్గా ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే టీమిండియాలో ఓపెనింగ్ పొజిషన్కి గట్టి పోటీ నడుస్తోంది. గిల్, ఇషాన్ కిషన్, కేఎల్ రాహుల్, అభిషేక్ శర్మ, కోహ్లీ, యశస్వి జైస్వాల్ ఈ స్థానం కోసం పోటీ పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ రేస్లోకి ఎంట్రీ ఇచ్చారు రుతురాజ్. చెన్నై సూపర్ కింగ్స్ సారథి రుతురాజ్ గైక్వాడ్ ఓపెనర్గా అవకాశం ఇస్తే చెలరేగిపోతాడని చాలామంది అంటూ ఉన్నారు. ఓపెనర్లుగా రుతురాజ్, రోహిత్ శర్మకి సరైన జోడీ అంటూ కామెంట్లు కూడా చేస్తున్నారు అభిమానులు. రుతురాజ్ ఎంట్రీతో ఇప్పుడు మరింత పోటీ ఎక్కువైంది. గైక్వాడ్ మెరుపు బ్యాటింగ్తో అదరగొడుతూ ఉన్నాడు మ్యాచ్ల్లో. ఇలాగే రుతురాజ్ గైక్వాడ్ అద్భుతమైన ఆట ఆడాలని, భారత్కి మరిన్ని విజయాలు అందించడంలో భాగమవ్వాలని మనం కూడా కోరుకుందాం.